Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ లక్ష్మీ నరసింహ ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. నరసింహార్పణం.
సాధారణంగా ఆలయానికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తూ ఉంటాం. అక్కడ ఆలయం నుంచి ఇంటికి వచ్చే వరకు కూడా మనం కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నిజంగా నువ్వు గుడికి వెళ్ళిన తర్వాత సరాసరి ఇంటికే వచ్చేయాలి అని చెప్పి. అసలు ఎందుకు అంటే మనకొచ్చిన పుణ్యం కాస్త అక్కడ మనం భక్తి శ్రద్ధలతో చేసుకుంటే వచ్చే ఫలితం కాస్త ఇంకెక్కడికైనా వెళ్తే అక్కడ వెళ్ళిపోతుందా? మరి ఎందుకు ఇలాంటివన్నీ అంటారు? నిజంగా ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా మనం చేయకూడని పనులు?
అసలు ఆలయాలకు వెళ్ళడం అనేది మంచి పని. మనం వీధిలో ఉన్న ఆలయం కావచ్చు, మహాక్షేత్రాలు తిరుపతి, శ్రీశైలం, మహానంది ఇలా మహాక్షేత్రాలు కావచ్చు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ముందు పాటించవలసిన నియమాలు ముందు మనం పాటించాలి. పాటిస్తేనే నువ్వు ఆలయానికి వెళ్ళినటువంటి పూర్తి ఫలితం మనకు దక్కుతుంది. ఉదాహరణకి మనం తిరుపతి వెళ్తాము. తిరుపతి వెళ్తే తిరుపతిలో కొండ కింద నుంచే చెప్పులు వేసుకోవద్దు కదా, చెప్పులు విడిచి వెళ్ళాలి.
ఓకే.
ఇది అక్కడ పద్ధతి. ఎందుకు? ప్రతి కొండ కూడాను ఒక మహాక్షేత్రం అని. ఒక తిరుపతే మహాక్షేత్రం కాదు, స్వామివారు ఉన్న ఆనంద నిలయమే మహాక్షేత్రం కాదు. కింద నుంచి పైన వరకు 7 కొండలు, ఒక్కొక్కటి ఒక్కొక్క క్షేత్రం. ఒక్క స్వామి దగ్గరికి వెళ్ళామంటే నువ్వు 7 క్షేత్రాలు ఒకేసారిలో దర్శించిన ఫలితం వస్తుంది. ఇది తిరుపతి లెక్క.
ఓకే.
యాదగిరిగుట్ట వెళ్తాము, లేకపోతే ఇంకేదైనా క్షేత్రానికి వెళ్తాము. ఉదాహరణకి యాదగిరిగుట్ట వెళ్ళాము. యాదగిరిగుట్ట వెళ్తే పైదాకా చెప్పులు వేసుకొని పోతాం కదా.
అవును
అలా ఎందుకు అంటే ఆ కొండ మొత్తం కూడా సాలగ్రామ స్వరూపంగా చెప్పబడుతుంది. అలా ఉంటేనే స్వామివారు వెలుస్తారు. పవిత్రంగా ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు, అపవిత్రంగా ఉన్న చోట భగవంతుడు ఉంటాడు. అందుకే మనం దేవాలయాలకు వెళ్తే తలమించి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని ఇలా ఎందుకు వెళ్తాము అంటే మన దేహము మన మనస్సు పవిత్రంగా ఉంటే ఆ స్వామి మనలోకి వచ్చి కొలువై ఉంటాడు.
అవును.
మనం చెప్పింది స్వామి స్వీకరిస్తాడు, మన ప్రార్థనలు స్వామి స్వీకరిస్తాడు. ఇది ఒక లెక్క. ఇక అసలు ఆలయంలో ఇంకా ఎట్లా ఉండాలి? వెళ్ళగానే క్షేత్రపాలకుడికి నమస్కారం చేసుకోవాలి. క్షేత్రపాలక వస్తే మంత్రము, మంత్రం క్షేత్రస్య పతినావైగం హితేనే విజయామసి గామశ్వం పోషయిత్వా సనోముడాతి దృశ్యే అని స్వామివారి సేవకి స్వామివారి దర్శనానికి వస్తున్నాను, క్షేత్రపాలక నీ యొక్క అనుగ్రహం ఇవ్వు అన్నట్లుగా మంత్రం అర్థం. సరే, అంత మంత్రం మనకు రాదు. స్వామి క్షేత్రపాలకుడికి నమస్కారం చేసుకొని జై క్షేత్రపాలక స్వామి, స్వామివారి అనుగ్రహానికి లేదా అమ్మవారి అనుగ్రహం నాకు వచ్చేట్లుగా అనుగ్రహించు అని చెప్పేసి ఆ క్షేత్రపాలకుడికి మనస్సులో ఒకసారి నమస్కారం చేసుకొని ఆ క్షేత్రంలో అడుగుపెట్టాలి.
ఓకే.
అడుగుపెట్టిన లోపలికి వెళ్ళిన తర్వాత మనము ప్రధానంగా ద్వారపాలకులు ఉంటారు, వారికి ఒక నమస్కారం చేయాలి. ఎందుకంటే ద్వారపాలకులకు నమస్కారం చేయకుండా లోపలికి వెళ్ళటానికి లేదు. ఇవాళ అసలు ద్వారపాలకులు ఉన్న సంగతి కూడా మనం మర్చిపోతున్నాం.
అవును.
డైరెక్ట్ దేవుడే చూడాలి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం.
అవును.
ద్వారపాలకుల అనుమతి కూడా ఖచ్చితంగా కావాలి. విగ్రహాలే కదా అవి అనుమతి ఇచ్చేది ఏంది కాదు. వాటి అనుమతి తీసుకోకపోతే మన మనస్సు నిశ్చలంగా అక్కడ తిరగాడదు. అదే ధ్యాసలో మనం ఉండలేము అక్కడికి వెళ్ళినా కానీ, అందులో ఎటువంటి సందేహం లేదు. అందుకని ద్వారపాలకుల అనుమతి కూడా తీసుకోవాలి. ఏ క్షేత్రానికి వెళ్తున్నామో ఆ క్షేత్ర దేవత యొక్క వాహనం ఉంటుంది, వాహనానికి ఒక నమస్కారం. ఇది ఒక దేవాలయంలో, సాధారణ దేవాలయం కావచ్చు, క్షేత్రం కావచ్చు, దేవాలయంలోకి వెళ్తే చేయవలసిన పద్ధతి ఇది అసలు. ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర బలిపీఠం ఉంటుంది. మనం మొదటి నమస్కారం భగవంతుడికి ఆ బలిపీఠం దగ్గర నుంచి చేయాలి. బలిపీఠం ఎందుకు ఉంటుంది అంటే నా అహంకారము, నా రజోగుణము అన్నీ కూడా తీసేసి సత్వగుణాన్ని ప్రసాదించి ముక్తినివ్వు స్వామి, లేదా ముక్తినివ్వు అమ్మ, అమ్మవారైతే అమ్మవారు, ఏ భగవంతుడైతే ఆ భగవంతుడిని వేడుకోవాలి. అలా వేడుకొని ఎప్పుడు కూడా నీ ధ్యాసలో ఉంచు, ఐహిక సుఖాలను దూరం చేయి, వాటి మీద ధ్యాస రానీకు. దూరం చేయంటే ధ్యాస రానికి, అవి అనుభవిస్తున్న అహంకారాన్ని పూరితమైనటువంటి ధ్యాస రానియకు.
ఓకే.
ఇదంతా భగవత్ ప్రసాదంగానే అనుభవిస్తున్నా అన్నట్లుగా రాని. ఒంటి నిండా తొడుగుంది, బంగారపు తొడుగు, అంత ఇచ్చాడు స్వామి, అహంకారం రాని. ఇదంతా ఇచ్చింది స్వామివారి అనుగ్రహము, ఆయన ప్రసాదంగా నేను అనుభవిస్తున్నా అన్న ధ్యాసలో తీసుకురా అని చెప్పేసి వాళ్ళని వేడుకోవాలి. అలా వేడుకుంటే ఆ స్వామి ఖచ్చితంగా అమ్మవారు స్వామివారు ఎవరైతే వారు భగవంతుడు స్వీకరిస్తారు దాన్ని. అటువంటి నమస్కారం అక్కడి నుంచి చేయాలి.
ఓకే.
అది బలిపీఠం దగ్గర చేయవలసిన నమస్కారం, మొదటి నమస్కారం అక్కడి నుంచి స్వామివారిని అమ్మవారిని అలా వేడుకొని ప్రదక్షిణ నమస్కారాలు, ఇంకా మిగతా పూజ అభిషేకాలు ఏది ఉంటే అవి చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఒక క్షణం కూర్చోవాలట. అందుకే మీరు చూడండి, తిరుపతి వెళ్ళినా స్వామివారిని చూడంగానే మనం బయటికి పంపించగానే ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కూర్చుంటారు, ఒక క్షణమైనా కూర్చుంటారు.
అవును.
సరే, అక్కడున్న పరిస్థితిని నుంచి చూస్తే వెంట వెంటనే లేపుతారు. అట్లా కూర్చొని క్షణమైనా సరే, సెకండ్ పార్ట్ అయినా మనం కూర్చుని వెంటనే లేస్తాము.
కూర్చొని లేస్తాం.
ఎందుకు అంటే అలా దేవాలయాల్లో కూర్చుంటే ధ్యానం చేసుకుంటే ఆ మనం ఏ దేవతనైతే దర్శనం చేసుకున్నామో ఆ దేవత యొక్క మూర్తి స్వరూపం మనకు భృగుటి మీద కనపడాలి. అది రెండవ దర్శనం అవుతుంది మనకప్పుడు.
ఓ.
మొదటి దర్శనం చేసుకున్నాము కళ్ళతో, అంతర్ముఖంగా రెండవ దర్శనం చేసుకోవాలి. అందుకని కూర్చోవాలి. కూర్చొని ధ్యాస పెట్టుకుంటే మన ఏకాగ్రత పెరుగుతుంది, మానసిక దృఢత్వం పెరుగుతుంది దేవాలయంలో అలా ఉంటే.
అయితే నిజంగా కూర్చోవాల్సింది అలా ఒక క్షణం పాటు, సెకండ్ పాటు కాదు, ప్రశాంతంగా కాసేపు కూర్చొని ఆయన్ని నిలుపుకోవాలి.
కాదు, ఎక్కువసేపు కూర్చోవాలి. ఈ కూర్చునేది కూడా గోడలు కానుకొని కూర్చోవడము, స్తంభాలుంటే స్తంభాలు కానుకొని కూర్చోవడం చేయొద్దు.
వెన్నుపూస నిటారుగా పెట్టుకొని యోగముద్రలో కూర్చోవాలి. సెల్ ఫోన్స్ ఉంటే స్విచ్ ఆఫ్ చేసి, లేదంటే సైలెంట్లో పెట్టి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉండేట్లుగా కూర్చోవాలి.
ఓకే. ఓకే.
అది దేవాలయంలో చేయవలసిన పని.
మరి దేవాలయంలో దర్శనం అయిపోయిన అనంతరం ఇంటికొచ్చే వరకు మనం ఆచరించాల్సిన విధానాలేంటి?
ఇంటికి వచ్చేంత వరకు ఇవాళ లెక్క వేసుకుంటే అయ్యప్పలు తీసుకుందాం. చక్కగా మాల వేసుకున్నారు 40 రోజుల పాటు, లేదా 45 రోజుల పాటు చక్కగా దీక్ష చేస్తున్నారు, స్వామివారికి ముడుపు ఇస్తున్నారు, అయిపోయింది. వచ్చేటప్పుడు అక్కడనే మనం ఈ అయ్యప్ప మాల తీసివేసి చక్కగా తినాల్సినవి తిని తాగాల్సినవి తాగి ఇంటికి వచ్చి చేస్తున్నారు. అది తప్పు, అయ్యప్పలు చేసే పని ముఖ్యంగా. అలా కాకుండా ఎవరైనా సరే మాల వేసుకోలేదు, మామూలుగా దర్శనంకి పోయాము, ఇంటికి వచ్చి నువ్వు గుడికి వెళ్ళేటప్పుడు ఎంత పవిత్ర భావనతో ఏది తినకుండా తాగకుండా జాగ్రత్త పడుతూ భగవద్ దర్శనం చేసుకున్నావో ఇంటికి వచ్చేటప్పుడు కూడా అదే ధ్యాసలో ఇంటికి రావాలి. ఒకటి. అలా వస్తే పరిపూర్ణత చేకూరుతుంది. నువ్వు క్షేత్రానికి వెళ్ళి క్షేత్ర దర్శనం చేసుకున్న పరిపూర్ణత నీకు అప్పుడు చేకూరుతుంది. కొంతమంది చెప్పేది ఏందయ్యా అంటే మధ్యలో ఎవరింటికి వెళ్ళకూడదు.
అవును.
నేను వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, వచ్చేదారిలో కాళహస్తిలోనే విజిత మీ ఇల్లు ఉంది, చాలా రోజులు అవుతుంది విజిత గారిని చూడక, పోయి చూద్దాంలే అని చెప్పేసి వెళ్తాను. అది వెళ్ళకూడదు అని చెప్తారు, కానీ వెళ్ళవచ్చు అని చెప్తాను నేను.
వెళ్ళొచ్చు,
ఖచ్చితంగా వెళ్ళవచ్చు.
మీరిప్పుడు కాళహస్తి అన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. మిగతా ఆలయాల సంగతి ఏమో కానీ నిజంగా కాళహస్తికి వెళ్తే ఎవరింటికి అసలే వెళ్ళకూడదు నిజంగానే అంటూ ఉంటారు కదా, వేరే క్షేత్రం సంగతి పక్కన పెడితే.
కాళహస్తి వెళ్తే ఎవరింట్లోకి వెళ్ళకూడదు అని ఎందుకు అంటారంటే అక్కడ రాహుకేతువుల పూజ చేస్తారు, అది చేయించుకుంటారు కాబట్టి. నేను చేయించుకున్నాను, దారిలో మీ ఇంటికి రాబుద్ది అయింది, చూడక చాన్నాళ్ళైంది, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అని వస్తే ఆ రాహుకేతువుల ప్రభావం మీ ఇంటి మీద మీ మీద పడుతుంది అని చెప్పి రావద్దంటారు. కానీ పడదు, పడదు.
ఓకే. ఆహా! ఆ!
అక్కడ 100 రకాల పూజలు చేయించుకోగాక నువ్వు చేయించుకున్నావు నీకే అంతవరకే తప్ప పక్కన వాళ్ళ మీద ఆ ప్రభావం పడదు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏమవుతుంది అంటే మనకు ఆ భయం ఒకటి పెట్టుకొని ఎక్కడికి వెళ్ళొద్దు, సరాసరి ఇంటికే రావాలి అని చెప్తూ ఉంటారు.
హ్మ్. హుహుహు.
మనం వెళ్ళవచ్చు చక్కగా. నేనైతే చెప్తున్నాను, తిరుపతి వెళ్ళి వచ్చేదారిలో విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకొని మా అక్క ఉంటే అక్క దగ్గర 2 రోజులు ఉండి నా ఇంటికి వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
2 రోజుల పాటు మా అక్క ఇంట్లో ఉన్నాను నేను.
ఆహాహా!
ఉండి నా ఇంటికి వచ్చాను.
ఓకే. సాధారణంగా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కాలు కడుక్కోవడం మన సాంప్రదాయం. కానీ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం మీరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే కాలు కడుక్కోకూడదు అని అంటూ ఉంటారు. ఇది కూడా వాస్తవమేనా?
వాస్తవమే. ఎందుకు కడుక్కోకూడదు అంటే, మనము దేవాలయానికి వెళ్ళి వచ్చిన పాదాలు మొత్తం కూడా పవిత్ర భావంతో ఉంటాయి.
ఎందుకని?
మనం ఎంత పవిత్ర భావంతో ఉన్నా మనం ప్రదక్షిణ నమస్కారాలు చేసాం, శక్తి వస్తుంది మనలోకి, కాళ్ళ ద్వారా కొంత శక్తి వస్తుంది.
హ్మ్.
భగవద్ దర్శనం చేసుకున్న శక్తి మొత్తం కూడా మనలో నిండి ఉంటుంది. కాబట్టి ఆ శక్తిని సరాసరి ఇంట్లో తీసుకొచ్చుకొని కొద్దిసేపు కూర్చుంటే ఆ శక్తి మొత్తం ఇంట్లో తిరగాడుతూ ఉంటుంది. ఆ తర్వాత నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొని ఏదైనా తినడము చేయడము ఇవి చేసుకుంటుంటాము.
ఓకే.
కాబట్టి కాళ్ళు కడుక్కోవద్దంటారు. కానీ శనీశ్వరుడికి దగ్గరికి వెళ్తే కాళ్ళు కడుక్కోమంటారు.
హ్మ్.
అది కూడా తప్పే చెప్తాను నేను.
కడుక్కోకూడదా?
కడుక్కోవద్దు.
ఎందుకని?
ఇప్పుడు మనం ఓ దేవాలయానికి వెళ్ళాము, దేవాలయంలోకి వెళ్ళి శనీశ్వరుడు అక్కడ నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాల ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుని కాళ్ళు కడుక్కుంటాం.
హ్మ్. అవును.
కడుక్కోవద్దు.
హ్మ్.
కడుక్కోకుండా చక్కగా ఆ దేవ దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి కూర్చోవచ్చు.
హ్మ్.
ఇంటికి వచ్చే స్నానం చేయాలి, శనీశ్వరుడి దగ్గర పోయావు, ఇటువంటివి కూడా ఏమీ లేవు.
హ్మ్.
ఎందుకు కడుక్కోమంటారు అంటే, మనము నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు శనీశ్వరుడికి తైలాభిషేకాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా, ఆ నువ్వుల నూనె ఏదైతే ఉందో అది కొంచెం బయటకు వస్తుంటుంది.
అవును. హ్మ్.
అందరూ చేసి కొంచెం ఎక్స్ట్రా బయటకు వచ్చేస్తుంటుంది కదా, ఓ తూములోంచి బయటికి పోకుండా కొంచెం బయటకు వస్తే అది మనం చూడకుండా తొక్కి ఉండి ఆ దేవాలయం మొత్తం కూడా ఆ జిడ్డుతోటి తిరిగితే ఆ దేవాలయ పరిసర ప్రాంతం మొత్తం కూడా జిడ్డు జిడ్డు అయ్యి కలబోతుంది.
హ్మ్.
మంచి శుచి శుభ్రతలతో ఉన్నటువంటి ఆ దేవాలయం యొక్క కలబోతుంది అని చెప్పేసి కడుక్కోమంటారు.
ఓకే. హుహు.
అలా మనం చూసి దాన్ని తొక్కకుండా జాగ్రత్త పడగలిగితే అక్కర్లేదు.
ఓకే.
ఒకవేళ తొక్కితే మాత్రం కడుక్కోవాలి. ఎందుకంటే దేవాలయాన్ని అపరిశుభ్రత చేసే అధికారం మనకు లేదు, అది పాపం మళ్ళీ.
ఓకే.
కాబట్టి అప్పుడు కడుక్కోవాలి. దేవాలయంలోంచి వస్తే కాళ్ళు కడుక్కోవాల్సిన పని లేదు.
హ్మ్.
ఎవరింటికైనా వెళ్ళవచ్చు. ఆ పుణ్యం అక్కడికి వాళ్ళ ఇంటికి పోతుంది, చేస్తుంది. ఇటువంటి మూఢనమ్మకాలు మాత్రమే.
హ్మ్.
చక్కగా ఎవరింటికి పోయినా మనం మన కోసం వెళ్ళాము కాబట్టి మనతో పాటే ఉంటుంది. అంతేకాని నీ ఇంటికి వస్తే నీకు సగం పోయింది, ఇంకొక ఆయన ఇంటికి వస్తే ఇంకొక ఆయన సగం పోయింది, ఇంకా నాకేం మిగిలింది, అంత దూరం పోయి వచ్చి డబ్బులు బొక్క, ఇట్లా ఉండదు.
హ్మ్. ఓకే.
అర్థమైందా? కాబట్టి చక్కగా అందరిళ్ళకి వెళ్ళొచ్చు, చెయ్యవచ్చు. మనం వెళ్తే ఉత్తగుంటామా? తిరుపతి వెళ్ళాను, ప్రసాదం తీసుకొచ్చి అమ్మ తిరుపతి వెళ్ళా ప్రసాదం అని ఇచ్చు, ఆ ప్రసాదం పంచిన పుణ్యం రావట్లేదా?
అవును.
అట్లా వచ్చేదారిలో ప్రసాదాలు పంచుకుంటూ వస్తాం కదా, ముందే ఒక ఐడియా వేసుకుంటాం కదా, వచ్చేదారిలో ఫలానా వాళ్ళ ఇల్లులు ఉన్నాయి పోయొద్దాము అని అక్కడికి తిరుపతి వెళ్ళంగానే 4 లడ్డూలు అవసరం దగ్గర ఇంకో 8 కొంటాం కదా.
హ్మ్.
కొన్నప్పుడు మనకు కావాల్సిన 4 మనం తెచ్చుకున్నా పైన కొన్న వీళ్ళకి ఏం చెప్పి పంచుకుంటూ వస్తాం కదా, అయిపోయింది కదా. మరి ఆ ప్రసాదాన్ని అంటే భగవత్ ప్రసాదము అంటే అనుగ్రహం అని అర్థం, భగవంతుడి యొక్క అనుగ్రహం అని అర్థం. ఆ అనుగ్రహాన్ని నీకు పంచాను కదా వచ్చేదారిలో. మరి వెళ్ళొద్దు అంటే నీకు అనుగ్రహాన్ని పంచట్లే కదా. ఎవరికి ఏ అనుగ్రహం ఎవరికి అక్కర్లేదు, నాదేమో నాకే అన్నట్టు ఉంటామా? అది అహంకారం కాదా? అంత దూరం నువ్వు దేవాలయం దర్శనంకి వెళ్ళి మళ్ళీ అహంకారాన్నే తెచ్చుకున్నావు కదా వెంట. కాబట్టి అందరిళ్ళకు వెళ్ళొచ్చు, అందరినీ మాట్లాడవచ్చు, చెయ్యవచ్చు, ప్రశాంతంగా అందరితో కలిసి మళ్ళీ మన ఇంటికి వచ్చి మనం మన ప్రసాదాలు మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకుంటే పెట్టుకోవటం, లేదా మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళ కోసం పంచుకుంటే పంచుకోవటం చేయవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, వీళ్ళ ఇంటికి అదంతా కూడా ఉత్తమ ఆట. ప్రశాంతంగా వెళ్ళొచ్చు.
ధన్యవాదాలండి.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.